నమస్తే, welcome to story board. క్రికెటర్లు ఆటాడాలి, కోచ్లు ఆడించాలి, బోర్డు పరిపాలించాలి, ఇది లెక్క. కానీ జట్టును నడిపించే నాయకుడు కోచ్ను నేనే ఎంపిక చేస్తానంటున్నాడు. బోర్డు కూడా అందుకు వంత పాడుతోంది. బీసీసీఐలో అసలేం జరుగుతోంది? క్రికెటర్లకు అంత పవర్ ఎందుకు? క్రికెటర్లు చెప్పినట్టే బోర్డు వినాలా? క్రికెట్ను పరిపాలించే బోర్డులో ప్లేయర్లదే ఇష్టారాజ్యమా? ప్రపంచంలో ఎక్కడా కనిపించని రూల్స్ మన దగ్గరే ఎందుకున్నాయి?
బీసీసీఐకి గుడ్ బై కొడుతూ కొడుతూ పాలక మండలి మెంబర్ రామచంద్ర గుహ బాంబు పేల్చాడు. అంటే అలాంటిలాంటి బాంబు కాదు, బీసీసీఐ మీద అది అణుబాంబు లాంటిదే. బీసీసీఐని దారిలోకి తీసుకురావటానికి రంగంలోకి దిగిన సుప్రీంకోర్టు పాత బ్యాచ్ను ఇంటి దారి పట్టించి కొత్త పాలక మండలిని నియమించింది. మరి అంతటితో మార్పు వచ్చిందా అంటే రాలేదన్నట్టే. ఎందుకంటే పాలక మండలిలో సభ్యుడిగా ఉన్న రామచంద్ర గుహ బోర్డులో ఎంతకీ మారని లోపాలను ఎత్తిచూపుతూ రాజీనామా చేశాడు. ఆయన చెప్పిందేంటంటే పాలక మండలి వచ్చాక కూడా పాత జాడ్యాలు ఇంకా వదల్లేదనే. క్రికెటర్లలో తారతమ్యాలు ఎందుకు? కొన్ని ఫార్మాట్లకే పరిమితమైన ధోని లాంటి వాడికి ఏ గ్రేడ్ ఎందుకు? కోచ్ను ఎంపిక చేసే అధికారం టీమిండియా కెప్టెన్కెందుకు? బోర్డుతో సంబంధం ఉందంటున్న కొందరు మాజీ క్రికెటర్లకు రెండేసి పదవులెందుకు? అయాచిత లబ్ధి కలిగించడమెందుకు? నిజానికి ఈ ప్రశ్నలన్నీ సంధించక ముందు నుంచి ఉన్నవే. వాటిని వదిలించి బోర్డును దారిలోకి తీసుకురావటానికే సుప్రీంకోర్టు రంగంలోకి దిగింది. సంస్కరణలు తీసుకురావటానికి పాలక మండలిని నియమించింది. మరైనా మార్పు రాలేదెందుకు? రామచంద్ర గుహ లేవనెత్తిన ప్రతి పాయింట్లోనూ విషయముంది. నిజంగా ఎంఎస్ ధోనీకి ఏ గ్రేడ్ అవసరమా? దాదాపు రెండున్నరేళ్ల కిందట టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన ధోని కేవలం సీజన్లో కొన్ని రోజులు మాత్రమే జట్టుకు అందుబాటులో ఉంటున్నాడు. అది కూడా సెలెక్టివ్గా టోర్నమెంటులు ఆడుతున్నాడు. మరి పాత రికార్డుల్ని దృష్టిలో పెట్టుకుని ధోనీని ఏ గ్రేడ్లో కంటిన్యూ చేయాలా? గతంలో ఎంతో మంది క్రికెటర్లకు ఇలాంటి విషయాల్లోనే గ్రేడింగులను తగ్గించిన రికార్డ్ బీసీసీఐకి ఉంది. కానీ ధోనీకి మాత్రమే మినహాయింపెందుకిచ్చినట్టు? రామచంద్ర గుహ సంధించిన మరో అస్త్రం క్రికెట్లో పరస్పర విరుద్ధ ప్రయోజనం. బీసీసీఐలో అసలు గొడవైందే ఈ విషయం మీద. దాన్ని సరిదిద్దటానికే సుప్రీంకోర్టు రంగంలో దిగింది. కానీ ఈ సమస్యనే పాలక మండలి మర్చిపోయినట్టుంది. పాలకులు మారినా పాత వ్యవస్థ ఇంకా మారిపోలేదు. అందుకే కొందరిది ఆడింది ఆట పాడిందే పాటగా చెల్లుబాటవుతోంది.
అధికారికంగా బీసీసీఐ కామెంటరీ ప్యానెల్లో member Rahul Dravid team India junior టీంకు coach, Sourav Ganguly కోచ్ను ఎంపిక చేసే ప్యానెల్కు అధ్యక్షుడు. ఈ ముగ్గురు పరస్పర ప్రయోజన వివాదంలో చాలా రోజుల నుంచి ఉన్నారు. ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. పరిస్థితిలో ఏ మార్పు రాలేదు. టీమిండియా మాజీ కెప్టెన్లు సౌరభ్ గంగూలీ, రాహుల్ ద్రవిడ్ ఇద్దరూ కీలక బాధ్యతల్లో ఉన్నారు. Ganguly cricket association of Bengal ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఐపీఎల్లోనూ కేకేఆర్ టీంతో సన్నిహిత సంబంధాలున్నాయి. ఇండియన్ ఫుట్బాల్ లీగ్లో గంగూలీకి ఫ్రాంచైజీ కూడా ఉంది. అది కాకుండా బీసీసీఐలో మరో కీలక పదవి ఉంది. ఒక వ్యక్తికి బీసీసీఐలో రెండు కీలక బాధ్యతలు అప్పగించటమా? ఓవైపు రాహుల్ ద్రవిడ్ ఇండియా జూనియర్ టీముకు కోచ్గా ఉంటూనే ఐపీఎల్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ మెంటర్గా ఎలా పనిచేస్తాడు? ఇవన్నీ గతంలో సుప్రీంకోర్టు పెట్టిన గైడ్ లైన్స్కు విరుద్ధం కాదా? ఓ వ్యవస్థను సంస్కరించటానికి వచ్చిన పాలక మండలి అదే వ్యవస్థలో భాగమైపోయిందా? లేకుంటే మాకెందుకులే అని సైలెంట్ అయిపోయిందా? రామచంద్ర గుహ సంధించిన ప్రశ్నలకు ఎవరు బదులిస్తారు? సుప్రీంకోర్టు ఆదేశాలే చెల్లుబాటు కావా? టీమిండియా కోచ్ను ఎంపిక చేసే బాధ్యత బీసీసీఐది, లేకుంటే బోర్డు ఏర్పాటు చేసిన గ్రూపుది. అలా కాకుండా క్రికెటర్లే నచ్చిన కోచ్ను ఎంపిక చేసుకుంటామంటే ఎలా? సూటిగా అయితే ప్రశ్నించలేదు గాని రామచంద్ర గుహ ఈ వివాదాన్నే లేవనెత్తాడు. భారత క్రికెట్లో, ఆ మాటకొస్తే ప్రపంచ క్రికెట్లోనే ఓ కొత్త సాంప్రదాయాన్ని తీసుకొస్తూ క్రికెటర్లంతా కలిసి కోచ్ను సాగనంపే విషయంలో మెనిన్ బ్లూ చేస్తున్న ప్రయత్నం అసహ్యంగా ఉంటోంది. అంటే క్రికెటర్లు తామేం చేసినా చెల్లిపోతుందనుకుంటున్నారా? మ్యాచ్లు గెలిపించినంత మాత్రాన కోచ్ కంటే గొప్పవాళ్లైపోతారా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు క్రికెట్ చుట్టూ తిరుగుతున్నాయి. క్రికెట్ పాలక మండలి మాజీ సభ్యుడు చెప్పినట్టు టీమిండియాలో స్టార్డమ్ పెరిగిపోయింది. అది ఓ వ్యవస్థనే డామినేట్ చేస్తోంది. భారత క్రికెట్ను బ్యాటింగ్తో శాసిస్తున్న విరాట్ కోహ్లీ అనిల్ కుంబ్లేపై తిరుగుబాటు జెండా ఎగరేశాడు. కేవలం రూల్స్ను కఠినంగా అమలు చేస్తున్నాడన్న ఒకే కుంబ్లేకు ఉద్వాసన చెప్పాలంటున్నారు ప్లేయర్లు. దానికి సవాలక్ష కారణాలు చెబుతున్నారు. తమకు కావాల్సిన కోచ్ ఎవరో, ఎలా ఉండాలో, తమతో ఎలా ప్రవర్తించాలో కూడా గైడ్ లైన్స్ ఇస్తున్నారు. అంటే తాము చెప్పినట్టు వినే కోచ్ కావాలనుకుంటున్నారు మన క్రికెటర్లు.
విఐపి కల్చర్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. కానీ క్రికెట్లో ఈ సూపర్ స్టార్ కల్చర్ అనేది ఇంకా కొనసాగుతుందని చెప్పి మొన్న రామచంద్ర గుహ రాజీనామా వ్యవహారంలో మనకు ఖచ్చితంగా బయటపడింది. మన క్రికెట్లో సూపర్ స్టార్స్ వాళ్ళు రిటైర్ అయిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రజెంట్ ఇండియన్ టీంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారంటే తాము ఏదనుకుంటే అది చెల్లాలి, తమ మాటే శాసనం అన్నట్టుగా ఉంది. మొత్తం క్రికెట్ బోర్డు అంతా కూడా తమ కనుసన్నల్లో సాగాలనే ఒక ఫీలింగ్ అనేది టాప్ క్రికెటర్స్ కలిగిస్తూ ఉన్నారు. గతంలో ధోని కూడా ఎలాగే చేశాడు, ఇప్పుడు విరాట్ కోహ్లీ వంత అయింది, విరాట్ కోహ్లీ కూడా అదే విధంగా బిహేవ్ చేస్తున్నాడు. ఇది చాలా బ్యాడ్ ప్రెసిడెంట్. ఏంటంటే ఒక కెప్టెన్ నాకు ఫలాని కోచ్తో పడ్డం లేదు, కోచ్ని తప్పించండి అంటే ఆ రకమైన ఒక ఏమాత్రం సరైనది కాదు. ఎందుకంటే క్రికెట్ బోర్డు ఎన్నో విషయాలు ఆలోచించి భారత జట్టు ప్రయోజనాల కోసం ఒక కోచ్ని నియమిస్తారు. సో ఎక్కడైనా సరే మామూలుగా కోచ్కి కెప్టెన్కి చిన్న చిన్న అభిప్రాయ భేదాలైనా ఉంటూనే ఉంటాయి. కానీ నాకు పలాని క్రికెటర్ నచ్చలేదు, పలాని కోచ్ నచ్చలేదు అని చెప్పేసి అతన్ని తొలగించాల్సిందే అని ఒక కెప్టెన్ కోరడం అనేది చాలా అన్ఫార్చునేట్.
కొన్ని మ్యాచ్లు, కొన్ని సీజన్లు, కొన్ని పరుగులు చేసినంత మాత్రాన తమను తాము ఎక్కువగా ఊహించుకుంటున్న ఇండియన్ క్రికెట్ సూపర్ స్టార్లు తమకు నచ్చని వారిని ఎలా సాగనంపగలరో ఇప్పుడు ప్రపంచం మొత్తం చూస్తోంది. ఇది ప్రపంచ క్రికెట్కు ఎలాంటి సంకేతాలను పంపుతుందో, వ్యవస్థను మార్చేయటానికి క్రికెటర్లు ఎలాంటి పనులు చేస్తారో ప్రపంచానికి చెబుతోంది.